మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం, నీవు అభివృద్ధి పొందెదవు. దేవునికి మహిమ కలుగునుగాక. తేమానీయుడైన ఎలీఫజు యోబుతో పలికిన మాటలివి. యోబు ఏదో దేవునికి విరోధమైన తప్పు చేశాడని ఎలీఫజు భావించి, యోబు, నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరంగా తొలగించుకో, అప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు అని పలుకుతా ఉన్నాడు. నిజానికి మనకు తెలుసు, యోబులో ఎటువంటి దుర్మార్గత లేదు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడు. మరి ఎందుకు ఈ శ్రమలు యోబుకి అని అంటే, దేవునికి సాతానికి మధ్యలో జరుగుతున్న ఆధ్యాత్మిక, అంతరంగ, ఆత్మీయ యుద్ధం. వీరి మధ్యలో యోబు యొక్క సహనం పరీక్షింపబడుతూ ఉన్నది. సరే, ఈ వాగ్దానంలో మనం అభివృద్ధి పొందాలంటే మన గుడారంలో ఉన్న దుర్మార్గతను దూరంగా తొలగించాలి. అంటే మన కుటుంబంలో ఉన్న చెడుని, మన హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకోవాలి. యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి వచనంలో, రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను అని యెషయా భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. మన అభివృద్ధికి అడ్డుబండలు మన పాపాలే. మన దోషాలు, మన పాపాలు మన కుటుంబంలో నుండి మరియు మనలో నుండి తొలగించుకున్నప్పుడే అభివృద్ధి అనేది చూస్తాం. అభివృద్ధి అనగా ఆధ్యాత్మిక విషయంలో అభివృద్ధి, ఆరోగ్య విషయాల్లో అభివృద్ధి, ఆర్థిక విషయాల్లో కూడా అభివృద్ధి మనం చూడగలం. ఉదాహరణకు యోబునే మనం గమనించవచ్చు. దేవుని పక్షంగా ఎటువంటి దుర్మార్గతకు, అనగా కనీసం నోటి ద్వారా ఆయన తన భార్యను దూషించడానికి సాహసించని పరిశుద్ధ జీవితం యోబు జీవించగలిగాడు. తద్వారా అన్ని విషయాల్లో అత్యధికమైన అభివృద్ధిని యోబు జీవితంలో మనం చూడగలం. మునుపటి కంటే మెరుగైన ఆరోగ్యం, ఆయుష్, ఆర్థికపరమైన అభివృద్ధి, సంతానాభివృద్ధి, ఈ విధంగా యోబు అన్ని విషయాల్లో అభివృద్ధి పొందాడు. కారణం, దుర్మార్గతను దూరం చేశాడు. నిత్యం భయభక్తులు కలిగి అరుణోదయమున లేచి దహనబలి అర్పించేవాడు. మోహపు చూపు చూడకుండా తన కనులతో నిబంధన చేసుకున్నాడు. ఏమాత్రం ధనాపేక్ష, లోకాశలు లేక దిగంబరణే వచ్చితిని, దిగంబరణే వెళతాను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అంటూ శ్రమల్లో కూడా దేవుని స్తుతించడం నేర్చుకున్నాడు. ఆ విధంగా యోబు వలె భయభక్తులు కలిగి దుర్మార్గతను విడిచిపెట్టి అన్ని విషయాల్లో మనందరము అభివృద్ధి పొందుదుముగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యోబు గ్రంథంలో ఎలీఫజు పలికిన మాట ద్వారా మా అభివృద్ధికి ఆటంకాలు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. ఇంకా మా జీవితంలో అన్యాయాన్ని, అపవిత్రతను, అసూయను విడిచిపెట్టి యోబు వలె భయభక్తులు కలిగి జీవించడం మాకు నేర్పించండి. మరెవరైనా యథార్థంగా జీవిస్తూ శ్రమలు అనుభవిస్తూ ఉంటే యోబుకు మీరు ఇచ్చిన సహనం అట్టి వారికి కూడా మీరు దయచేయండి. ప్రభువా, ఎట్టకేలకు ప్రతిదినము ఎప్పటికప్పుడు మా పాపములు మీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టడానికి కావలసిన కృపనివ్వండి. మీ ఆత్మతో మమ్మల్ని నింపి మా అపవిత్రతనంతటిని తొలగించండి. అన్ని విషయాల్లో అభివృద్ధి పొందుచు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటకు మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం నిత్యత్వం వరకు మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.